అందరికీ నమస్తే. భారతదేశం పండుగల దేశమని చెబుతారు. ప్రతి ప్రాంతానికి తనకంటూ ప్రత్యేకమైన పండుగలు, ఆచారాలు ఉంటాయి. అయితే kolkata durgapuja అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం. బెంగాలీ ప్రజల ఆత్మ, గర్వం, సాంస్కృతిక వారసత్వం అన్నీ ఈ ఒక్క పండుగలో ప్రతిబింబిస్తాయి. 10 రోజులపాటు జరుగుతున్న దాని ప్రభావం నెలల తరబడి కొనసాగుతుంది. పండుగకు ముందే వీధులు వెలుగులతో మెరిసిపోతాయి. దుకాణాలు ప్రత్యేక డిస్కౌంట్లు ఇస్తాయి. కళాకారులు శిల్పాల తయారీలో నిమగ్నమవుతారు. అలా ఒక నగరం మొత్తం దుర్గామాత రాక కోసం ఎదురుచూస్తుంది. ముందుగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. విషయంలోకి వెళ్తే, దుర్గాపూజ పూర్వాపరాలు చాలా ఆసక్తికరమైనవి. పురాణాల ప్రకారం మహిషాసురుడనే రాక్షసుడు దేవతలకు భయంకర సమస్యగా మారాడు. అప్పుడు సమస్త దేవతల శక్తులు కలిసి ఒక శక్తిరూపిణి సృష్టించాయి. అదే దుర్గాదేవి. ఆమె 9 రోజులపాటు మహిషాసురుడితో యుద్ధం చేసి చివరకు సంహరించింది. ఈ విజయమే నవరాత్రి, దసరా, దుర్గాపూజలకు మూలం. బెంగాల్లో దుర్గాపూజ చరిత్ర 16వ శతాబ్దం నాటికి వెళ్తుంది. మొదట్లో రాజవంశాలు, జమీందార్లు తమ ఇళ్లల్లో చిన్న స్థాయిలో నిర్వహించేవారు. 18వ శతాబ్దంలో శక్తివంతమైన శోభాబజార్ రాజా నబకృష్ణదేద్ తొలిసారిగా భవ్యంగా జరిపారు. అక్కడి నుంచి సంప్రదాయం పెరిగి 20వ శతాబ్దం ప్రారంభంలో ప్రజాస్వామ్య రూపం తీసుకుంది. సార్బోజనిన్ దుర్గాపూజ అంటే అందరికీ అందుబాటులో ఉండే పూజ. ఇది పండాల్స్ రూపంలో మారి ఇప్పుడు ప్రతి వీధి, ప్రతి సంఘం, ప్రతి అపార్ట్మెంట్ ఒక పండుగ వేదికైంది. పండుగ ప్రత్యేకతలు. దుర్గాపూజ అంటే కేవలం పూజలు మాత్రమే కాదు, అది ఒక కళా ఉత్సవం, సాంస్కృతిక పండుగ, కుటుంబాల కలయిక. దేవి విగ్రహం. దుర్గాదేవి మహిషాసురుని సంహరిస్తున్న రూపం ఒక బలప్రతీకం. ఆమె 10 చేతుల్లో వివిధ ఆయుధాలుంటాయి. శివుడి త్రిశూలం, విష్ణువి చక్రం, ఇంద్రుడి వజ్రాయం, కుబేరుని గదా మొదలైనవి. ఈ విగ్రహం చుట్టూ లక్ష్మీ, సరస్వతి, గణేశ, కార్తికేయ విగ్రహాలుంటాయి. శిల్పకళ. కోలకతాలోని కుంభారపరా ప్రాంతం ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఇక్కడ శతాబ్దాలుగా కుటుంబాలుగా శిల్పులు మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నారు. వారి చేతి పనిలో ఉన్న నాజూకైన రేఖలు, భావోద్వేగాలను ప్రతిబింబించే ముఖకవళికలు ప్రపంచంలో ఎక్కడా చూడలేం. పండాల్స్. ఇది పండుగ హృదయం. ఒక చిన్న సంఘం కూడా కోట్ల రూపాయలు వెచ్చించి అద్భుతమైన మంటపం కడుతుంది. ఒక పండాల్ 5 అంతస్తుల భవనంలా ఉంటే మరొకటి ఆలయ నిర్మాణాన్ని పోలి ఉంటుంది. పండాల్స్ యొక్క మహిమ. kolkata pandals ప్రపంచానికి ఒక కళాత్మక అద్భుతం. ప్రతి సంవత్సరం పండాల్స్ కొత్త థీమ్తో వస్తాయి. ఒకసారి ఐఫిల్ టవర్ రూపంలో, ఇంకోసారి రామసేతు పోలికలో, మరొకసారి పర్యావరణహిత సందేశంతో వస్తాయి. పండాల్ నిర్మాణంలో వందలాది శిల్పులు, కూలీలు, విద్యార్థులు, స్వచ్ఛంద కార్యకర్తలు పనిచేస్తారు. ఒక పండాల్ని నిర్మించడానికి 3 నుంచి 4 నెలల సమయం పడుతుంది. కొన్ని పండాల్స్లో ఆధునిక లైట్ షోలు, ప్రొజెక్షన్ మ్యాపింగ్ టెక్నాలజీ వాడతారు.
రాత్రి సమయంలో ఇవి చిన్న డిజ్నీల్యాండ్లా మెరిసిపోతాయి. ప్రతి పండాల్ని చూసేందుకు లక్షలాది మంది వస్తారు. ఒక వారంలో కోల్కటా వీధుల్లో 3 నుంచి 4 కోట్ల మంది తిరుగుతారని అంచనా. దీనిని పండాల్ హ్యాపింగ్ అంటారు. కుటుంబం, స్నేహితులతో కలిసి ఒక రాత్రిలో 10 నుంచి 15 పండాల్స్ చూడటం ఒక ప్రత్యేకమైన అనుభవం. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. బెంగాలీలకు దుర్గాపూజ అంటే కేవలం సరదా కాదు, అది ఒక ఆధ్యాత్మిక శక్తి అనుభవం. షష్ఠిరోజు దేవి విగ్రహం ఆవిష్కరించి ప్రజలకు దర్శనమిస్తుంది. సప్తమిలో కోలాబౌ అనే ఆచారం జరుగుతుంది. అరటి మొక్కను వధూరూపంలో అలంకరించి దాన్ని దేవి వద్ద ఉంచుతారు. ఇది ప్రకృతిని దేవతగా గౌరవించడం అనే సంకేతం. అష్టమిలో సంధిపూజ చాలా పవిత్రమైనది. 108 దీపాలు వెలిగించి 108 పద్మాలు సమర్పిస్తారు. ఇది ఒక అద్భుతమైన దృశ్యం. నవమిలో శక్తి ఆరాధన, మహాభోగ సమర్పణ. విజయదశమిలో విగ్రహాలను గంగానదిలో నిమజ్జనం చేసి స్త్రీలు సింధూర్ ఖెలా ఆడతారు. సాంస్కృతిక ప్రభావం. దుర్గాపూజ సమయంలో బెంగాల్ ఒక సాంస్కృతిక కవాతు. రవీంద్రనాథ్ ఠాగోర్ నుంచి సత్యజిత్ రే వరకు అనేక మహానుభావులు దుర్గాపూజను తమ రచనల్లో వర్ణించారు. వీధుల్లో జాత్ర నాటకాలు, నృత్య ప్రదర్శనలు, గాన కచేరీలు, కవితా వచనాలు జరుగుతాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికీ వేదిక లభిస్తుంది. ధునూచీ నృత్యం అంటే అగరుపొగతో చేసే నృత్యం అనేది స్థానిక యువత ఉత్సాహానికి ప్రతీక. ఆర్థిక ప్రభావం. దుర్గాపూజ పశ్చిమ బెంగాల్ ఆర్థిక వ్యవస్థకు ఒక ప్రధాన స్తంభం. 2024లో 60,000 కోట్ల రూపాయల టర్నోవర్ నమోదైంది. ఇది అనధికారిక గణాంకమైనా దాని వ్యాప్తి అర్థమవుతుంది. వస్త్రాలు, ఆభరణాలు, ఆహారం, లైటింగ్, సౌండ్ సిస్టమ్స్, పర్యాటకం అన్నీ ఈ పండుగ వల్ల పుంజుకుంటాయి. స్థానిక కార్మికులకు, హస్తకళాకారులకు, చిన్న వ్యాపారులకు ఇది బంగారు అవకాశంగా మారుతుంది. యునెస్కో ఈ పండుగను ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్గా గుర్తించడం వల్ల అంతర్జాతీయ పర్యాటకులు పెరిగారు. పర్యాటకులకు ఆకర్షణ. కోల్కతా దుర్గాపూజను చూడడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది విదేశీయులు వస్తారు. రాత్రిళ్లు వీధులు మొత్తం వెలుగులతో మెరిసిపోతాయి. పర్యాటకులకు ప్రత్యేక బస్సులు, టూర్లు ఏర్పాటు చేస్తారు. హోటల్స్ నెలలు ముందే ఫుల్ అవుతాయి. ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ కోసం ఇది స్వర్గధామం. దుర్గాపూజలో ఆచారాలు. ధురూచీ నృత్యం అంటే అగరు పొగతో చేసే నృత్యమనేది భక్తి, ఆనందానికి ప్రతీక. సింధూర్ ఖేలా. వివాహిత స్త్రీలు ఒకరికి ఒకరు సింధూరం రాసుకుని దేవిని ఆశీర్వదిస్తారు. ఇది స్త్రీశక్తి ఉత్సవం. భోగం. దేవికి సమర్పించే వంటలల్లో కిచిడీ, లూచీ, బేగోన్ భజా మిఠాయిలు ఉంటాయి. ఇవన్నీ భక్తులకు పంచుతారు. విసర్జన్ ప్రదర్శన. విగ్రహాలను గంగానదికి తీసుకువెళుతూ డప్పులు, శంఖాలు మ్రోగిస్తూ చేసే ఊరేగింపు అద్భుతం. ప్రతి సంఘం తమ పండాల్ కోసం విభిన్న ఆలోచనలు చేస్తారు. ఎవరు ఉత్తమ డిజైన్ చేస్తారు అన్న పోటీ ఉంటుంది. పండుగ ముగిసిన తర్వాత కూడా కోల్కతా ప్రజలు ఒకరినొకరు కలిసి బిజోయా శుభాకాంక్షలు తెలుపుకుంటారు. చిన్నపిల్లలు కొత్త దుస్తులు ధరించడం, యువత పండాల్ హ్యాపింగ్ చేయడం, పెద్దవాళ్లు ఆధ్యాత్మికతలో మునిగిపోవడం ప్రతి వయసుకి ప్రత్యేకమైన అనుభవం. దుర్గాపూజ తర్వాత కాళీపూజ వరకు ఉత్సాహం కొనసాగుతుంది.
కోల్కతా దుర్గాపూజ అనేది కేవలం ఒక ఆధ్యాత్మిక పండుగ మాత్రమే కాదు, అది ఒక సాంస్కృతిక యాత్ర. కళ, సాహిత్యం, ఆహారం, సంగీతం, నాటకం, ఆర్థిక వ్యవస్థ అన్నీ ఒకే వేదికపై కలుస్తాయి. అందుకే దీన్ని ప్రపంచపు అతిపెద్ద ప్రజా కళా ప్రదర్శన అని కూడా అంటారు. ఒకసారైనా జీవితంలో కోల్కతా దుర్గాపూజను ప్రత్యక్షంగా చూడడం ప్రతి ఒక్కరి కల. ఈ కంటెంట్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. Thank you.